K V R Reddy M L A, B L R M L A, O Niti Vidyasagar और तीन मार मल्लाना एमएलसी कैंडिडेट और रोहित चौधरी ए आई सी सी सेक्रेटरी, ये सभी हमारे पार्टी के मजबूत लीडर्स हैं और बीजेपी के लोग यहां पर आके कितना भी अपना जोर लगाए तो इन लोगों को वो हिला नहीं सकते, ऐसी मजबूत कॉन्स्टिट्यूंसी ये है।
మిత్రులారా, సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి జనజాతరలో వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, స్థానిక శాసనసభ్యులు, ఈ ప్రాంతపు శాసనసభ్యులు, అలాగే కాంగ్రెస్ నాయకులు ఎవరైతే వేదిక మీద ఆసీనులు ఉన్నారో వీరందరూ కూడా ఒక బలమైనటువంటి సైన్యం వంటి వారు. ఈ సైనికుల్ని భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వారు ఎవరు ఏమీ చెయ్యలేరు అనేటటువంటి విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోవాలి.
ये चुनाव लोकतंत्र और संविधान को बचाने का चुनाव है। बीजेपी आरएसएस के लोग संविधान को बदलना चाहते हैं और हम चाहते हैं जो संविधान जवाहरलाल नेहरू जी, डॉक्टर अंबेडकर ने बनाया है, उस संविधान को हम कभी बदलने नहीं देंगे।
స్నేహితులారా, ఇప్పుడు జరిగేటటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికలు ఒకటి భారత రాజ్యాంగాన్ని రక్షించడం కోసం మేము చేస్తున్న పోరాటం, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని పరిపూర్ణంగా మార్చివేయాలి, తీసివేయాలి అనేటటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి వారి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం. ఈ సమరాంగణంలో ఈ ఎన్నికల్లో మేము గెలిచినట్టయితే భారత రాజ్యాంగాన్ని పరిపూర్ణంగా రక్షిస్తామని మీ అందరి సమక్షంలో చెబుతూ ఉన్నాను.
बीजेपी चाहती है बैकवर्ड क्लास रिजर्वेशन को निकालना, एससी के रिजर्वेशन को निकालना, एसटी के रिजर्वेशन को निकालना और गरीबों को तंग और तबाह करके इस देश में गुलाम जैसे रखना, ये आरएसएस और बीजेपी का इरादा है।
భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం ఏమిటంటే ఈ దేశంలో ఉన్నటువంటి వెనుకబడ్డటువంటి వారు, దళితులు, ఆదివాసీలు, ఆర్థికంగా వెనుకబడ్డటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సమూలంగా వాళ్ళ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేయాలి, వాళ్ళందరినీ వెనక్కి నెట్టాలి, వాళ్ళని ఎప్పుడు కూడా జనజీవన స్రవంతిలో కలవకుండా చేయాలి అనేటటువంటి ఒక కుతంత్రంతో ఈ ఎన్నికల్లో వాళ్ళు ముందుకు రావడం జరిగింది.
कांग्रेस पार्टी C P I M, C P I party और इंडिया गठबंधन के माध्यम से भारत के संविधान और लोकतंत्र की रक्षा के लिए भाजपा के खिलाफ हम सब लोग मिलकर लड़ रहे हैं।
ఈసారి జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ వారితో, అదేవిధంగా ఇండియా యొక్క కూటమితో, వీరందరి భాగస్వామ్యంతో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తూ ఉన్నాం.
आपसे मैं पूछना चाहता हूं, क्या इस देश के संविधान को आप बदलना चाहते हैं?
మేము మిమ్మల్ని ఒకటే సూటిగా అడగాలనుకుంటున్నాను, ఈ దేశపు రాజ్యాంగాన్ని మీరు మార్చాలనుకుంటున్నారా?
नो।
నహీ, కాదా?
जो नहीं बोलते हैं वो हाथ ऊपर करो।
కాదు అనేటటువంటి వాళ్ళు రెండు చేతులు పైకెత్తి గాలిలో ఆడించండి.
पीपल पीपल
రాజ్యాంగాన్ని మార్చకూడదు అనే వాళ్ళు ఒక్కసారి చేతులు రెండు పైకెత్తి గాలిలో ఆడించండి.
Then Congress party संविधान और आरक्षण को बचाने के लिए आखिरी दम तक लड़ेंगे।
కాబట్టి కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లను కాపాడడానికి, భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి తన చివరి శ్వాస వరకు పోరాటం చేస్తూనే ఉంటుంది.
सरकार बनने के बाद आरक्षण की सीमा को भी हम बढ़ाएंगे।
ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రిజర్వేషన్ల శాతం ఏదైతే ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా మేము పెంచుతాం.
क्या आप हमारा साथ देंगे?
మీరు మాతో సహకరిస్తారా?
सहकरिस्तारा। इंडिया गठबंधन का मानना है कि राष्ट्रीय संपत्ति और संसाधन पर इस देश के गरीबों का पहला हक होना चाहिए,
ఇండియా కూటమి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే పేదల సంక్షేమం, అదేవిధంగా భారత రాజ్యాంగం పరిపూర్ణంగా పరిరక్షించబడాలి. ఇది ఒక్కటే ఇండియా కూటమి యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం, లక్ష్యం కూడా.
ना कि सिर्फ मोदी जी के सबसे अमीर मित्रों का कब्जा हो।
నరేంద్ర మోడీ గారి యొక్క ధనవంతులు, కుబేరులైనటువంటి మిత్రుల యొక్క ఆధీనంలో ఈ దేశం వెళ్ళకూడదన్నదే ఇండియా కూటమి యొక్క ప్రధానమైన లక్ష్యం.
मोदी जी ने पिछले दस साल में देश के सारे संसाधन, all resources, he distributed only among his rich people, his rich friends.
స్నేహితులారా, పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలన కాలంలో నరేంద్ర మోడీ గారు దేశంలో ఉన్నటువంటి సంపద, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన తన ఆత్మీయ మిత్రులైనటువంటి వారి చేతుల్లో పెట్టడం జరిగింది. ఈ సంపద మొత్తం వారికి ధారాదత్తం చేయటం జరిగింది.
बड़े कारखाने, P S U, public sector units, कोयले की खदानें, ऑयल, गैस, एयरपोर्ट्स, पोर्ट्स, सब संपत्ति अपने दोस्तों को उन्होंने एक एक करके दिया है।
పబ్లిక్ సెక్టర్ ప్రభుత్వ రంగ సంస్థలు, అదేవిధంగా బొగ్గు గనులు, అలాగే ఏవైతే ఎక్కువ ఆదాయాన్ని సమకూర్చేటటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటాయో వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా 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 ధనవంతులు, కుబేరులు, కోటీశ్వరులైనటువంటి తన మిత్రులకు ధారాదత్తం చేస్తూ ఉన్నారు.
और मोदी ये कहते हैं मैं बहुत कुछ किया हूं। मैं आपसे पूछता हूं, तेलंगाना के लिए उन्होंने क्या किया बताना चाहिए।
మో మోడీ గారు ప్రతిసారి చెబుతూ ఉంటారు, నేను చాలా చేశాను, చాలా చేశాను, చాలా చేశానని. మోడీ గారిని ఈ సందర్భంగా ఈ సభ నుండి నేను అడుగుతున్నాను, మోడీ గారు మీరు తెలంగాణ కోసం ఏం చేశారు అది చూపించాల్సినటువంటి ఆవశ్యకత ఇప్పుడుంది.
तेलंगाना के लिए कुछ नहीं किया। जवाहरलाल नेहरू जी के टाइम पर जो बड़े पब्लिक सेक्टर्स हैदराबाद में थे, दूसरे शहर में थे, वो सबको कमजोर किसी ने किया तो दस साल में मोदी ने किया।
స్నేహితులారా, నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి, తెలంగాణకి ఏమీ చేయలేదు. జవహర్లాల్ నెహ్రూ గారి సమయంలో ఏవైతే పెద్ద పెద్ద సంస్థలు ఇక్కడ ప్రారంభించబడ్డాయో ఆ సంస్థలన్నింటినీ ఈ పది సంవత్సరాల కాలంలో మెల్లమెల్లగా నిర్వీర్యం చేయటం తప్ప నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం చేసింది ఏమీ లేదు.
आपको लूटा, देश को लूटा, अपने पार्टी का खजाना भर दिया।
మిమ్మల్ని దోచుకున్నారు, ప్రజల్ని దోచుకున్నారు, ప్రభుత్వాన్ని దోచుకున్నారు. దోచుకున్నటువంటి సంపదతో తన పార్టీని పరిపూర్ణ చేశారు, దాన్ని సుభిక్షం చేశారు, దాన్ని సుసంపన్నం చేశారు.
इलेक्ट्रल बॉन्ड के नाम से चंदा लो, धंधा लो। जो चंदा देता है उसको धंधा, कॉन्ट्रैक्ट सब कुछ दिया।
స్నేహితులారా, ఎలక్ట్రల్ బాండ్స్ పేరిట చందా దో చందా ఇవ్వండి, దందాలో వ్యాపారం తీసుకోండి. ఎవరైతే ఎలక్ట్రల్ బాండ్స్ పేరిట చందాలు ఇచ్చారో వారికి మాత్రమే దందాలు ఇచ్చారు, వారికి మాత్రమే వ్యాపారాలు ఇచ్చారు. ఈ రకంగా దేశాన్ని భ్రష్టు పట్టించే క్రమంలో ముందుకెళ్లారు.
हमारे चंदे में एमपीज, एमएलए चौदह लाख रुपए चंदा के रूप में दिए थे। उसको मोदी ने एक सौ पैंतीस करोड़ पेनाल्टी डाल के हमारे खाते को उन्होंने बंद कर दिया।
మా ఎంపీలు ఎవరైతే ఉన్నారో పార్టీ కోసం పార్టీ ఫండ్గా పదమూడు లక్షల రూపాయలు ఇచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక సాకును చూపించి మాకుండేటటువంటి ఖాతాల మీద పదమూడు వందల కోట్లకు పైచిలుకు పెనాల్టీని వేసి, అంటే అపరాధ రుసుమును వేసి మా ఖాతాలన్నింటినీ కూడా స్తంభింపజేశారు.
इस दस साल में बेरोजगारी बढ़ी, महंगाई बढ़ी, किसानों की दुर्दशा, दलित आदिवासियों के साथ भेदभाव और महिलाओं पर अत्याचार चरम सीमा पर आ गई है।
ఈ పది సంవత్సరాల కాలంలో నిరుద్యోగం పెరిగింది, ఆకలి పెరిగింది, అదేవిధంగా పేదరికం పెరిగింది, మహిళల మీద జరిగేటటువంటి అత్యాచారాలు అన్నీ ఇన్ని కావు. వీటన్నిటితో దేశం సిగ్గుతో తల వంచుకునేటట్టుగా చేయటం జరిగింది.
मोदी जी ने कहा था I T I R, Bayyaram steel plant, Kazipet coach factory, इनमें से किसी एक का वायदा भी उन्होंने पूरा नहीं किया। यही दर्शाता है मोदी कितने झूठ बोलते हैं।
I T I R, Kazipet coach factory, అదేవిధంగా బయ్యారం గనులు, వీటన్నిటికీ సంబంధించి నరేంద్ర మోడీ గారు చాలా వాగ్దానాలు చేయటం జరిగింది. కానీ ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పరిపూర్ణం చేయలేదు. ఈ ఒక్క విషయం చాలు నరేంద్ర మోడీ గారు తెలంగాణకు సంబంధించినటువంటి విషయంలో అబద్ధాలు చెబుతున్నారు అని నిరూపించటానికి.
हल्दी बोर्ड पांच दिन में स्थापित करने का वायदा मोदी ने किया था।
పసుపు బోర్డుని కేవలం ఐదు రోజుల్లో స్థాపిస్తాను అనేటటువంటి వాగ్దానాన్ని నరేంద్ర మోడీ గారు చేయటం జరిగింది.
इस वायदे का हकीकत आप सबको मालूम हो गया।
ఈ వాగ్దానం ఎంతవరకు నెరవేరిందో మీ అందరి కళ్ళ ముందే ఆ సత్యం ఉంది.
वही कांग्रेस तेलंगाना सरकार ने सौ दिनों के भीतर बदलाव लाने का प्रयास किया, महिलाओं के लिए मुफ्त बस यात्रा दिया,
స్నేహితులారా, అదే తెలంగాణలో మీరు స్థాపించి మీరు ఓట్లు వేసి గెలిపించినటువంటి మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కేవలం వంద రోజుల్లో తాను చెప్పినటువంటి ప్రతి పనిని పరిపూర్ణం చేసే దిశగా సాగింది. వంద రోజుల పాలనలో మీరందరికీ నేను చెబుతూ ఉన్నాను, ఒకటి, మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది.
उचित प्रयाण बस में है क्या पूछिए।
ఉచిత ప్రయాణం అంటే బస్సులో ఎప్పుడైనా ఉచిత ప్రయాణం అనేటటువంటి ఆలోచన ఉండేదా? ఒకసారి మీరందరూ చెప్పండి గట్టి.
ఉచిత ప్రయాణం అనేటటువంటిది మీకు దక్కుతుందా లేదా?
महिला महिला महिला।
ఆడవాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు బస్సులో ఉచితంగా తిరుగుతున్నారా లేదా? తిరిగే వాళ్ళు ఒకసారి చేతులు పైకెత్తి చూపించండి.
राजीव आरोग्यश्री पहले पांच लाख था, अब कांग्रेस के हुकूमत में दस लाख कर दिया गया। ये हमारी then है।
రాజీవ్ ఆరోగ్యశ్రీ గతంలో ఐదు లక్షల రూపాయలు ఉంటే
दो सौ यूनिट बिजली मुफ्त मिल रही है।
రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు మీకు దొరుకుతుంది.
गरीबों को पांच सौ रुपए सिलेंडर,
పేదవాళ్ళకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్.
बेघरों के लिए इंदिरम्मा हाउसिंग को मंजूरी दी गई।
ఇళ్లు లేనటువంటి నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇండ్లు నిర్మించుకోవడానికి కావలసినటువంటి అనుమతులు ఇవ్వటం జరుగుతుంది.
अब आने वाले पंद्रह अगस्त दो हज़ार चौबीस तेलंगाना सरकार हमारे किसान भाइयों का कर्ज माफ कर देगी।
స్నేహితులారా, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనో తేదీ అంటే రెండు వేల ఇరవై నాలుగు స్వతంత్ర దినోత్సవం రోజు నాటికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క రుణాలు పరిపూర్ణంగా మాఫీ చేయబడతాయి.
निजाम शुगर मिल भी हम चालू करके दिखाएंगे।
నిజాం చక్కెర కర్మాగారం ఏదైతే ఉందో దాన్ని కూడా మేము ప్రారంభించి చూపిస్తాం.
ऑटो चालकों को सालाना बारह हजार रुपए हम देंगे।
ఆటో నడిపేటటువంటి ఆటో రిక్షా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది.
इसलिए इंडिया गठबंधन के सरकार बनाना है, इसीलिए आप ज्यादा से ज्यादा कांग्रेस पार्टी हाथ निशानों पर जो खड़े हुए हैं उनको चुन के भेजो।
కాబట్టి ఇవన్నీ నెరవేరాలంటే, ఈ కలలన్నీ సాకారం కావాలంటే మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, హస్తం గుర్తుకు ఓటేయాలి. ఎవరెవరైతే మీ మీ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారో వాళ్ళందరినీ గెలిపించడంలో క్రియాశీలకమైన పాత్రని పోషించాలి.
कांग्रेस सत्ता में आने के बाद पांच न्याय, पच्चीस गारंटी हम देंगे।
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు న్యాయాలు అలాగే ఇరవై ఐదు గ్యారంటీలను మీకు ఇవ్వటం జరుగుతుంది.
जनगणना जातिवार हम कराएंगे और सबके लिए हम कुछ ना कुछ नई पॉलिसी करके उनका कल्याण करने की योजना हम करेंगे।
కులగణన చేయటం జరుగుతుంది, జనగణన చేయడం జరుగుతుంది. తద్వారా ప్రతి వారు ఏదో ఒక విధంగా లబ్ధి పొందేలాగా అద్భుతమైనటువంటి ప్రణాళికల్ని రూపొందించడం జరుగుతుంది.
फसलों को एम एस पी की कानून गारंटी दी जाएगी, खेती से जी एस टी हटाया जाएगा।
స్నేహితులారా, ఎంఎస్పి అంటే కనీస మద్దతు ధర ఏదైతే ఉందో ఆ కనీస మద్దతు ధరను చట్టపరిధిలో పరిష్కరించి అందరికీ చట్టబద్ధత ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ ఆధారితమైనటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద నుండి జిఎస్టి అనే పన్నుని రద్దు చేయటం జరుగుతుంది.
मजदूरों को नरेगा योजना में हम चार सौ रुपए हर एक मजदूर को देंगे।
మన్రేగా అనేటటువంటి పథకం ద్వారా అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి కార్మికుడికి నాలుగు వందల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది.
तीस लाख वैकेंसीज जो केंद्र सरकार में है वो हम भर्ती करके हमारे नौजवान साथियों को हम जल्द से जल्द देंगे।
కేంద్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సాధ్యమైనంత త్వరగా నింపి నిరుద్యోగులందరికీ కూడా కేంద్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది.
हर गरीब परिवार, महिला मुखिया, head of the family, ladies, उनके बैंक खाते में सालाना एक लाख रुपए हम देंगे।
కులగణన జరిగిన తర్వాత ప్రతి ఇంటి నుండి ఎంపిక చేసినటువంటి ఇంటి పెద్ద ఎవరైతే మహిళ ఉంటారో వారి పేరిట బ్యాంకులో ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయల నగదు జమ చేయటం జరుగుతుంది.
इस चुनाव के बाद बी आर एस की दुकान हमेशा के लिए बंद हो जाएगी
ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ యొక్క దుకాణం ఏదైతే ఉందో అది శాశ్వతంగా మూతపడిపోతుంది.
और बी आर एस इस इलेक्शन में वो इनडायरेक्टली बी जे पी के साथ रहने से वो एक भी सीट जीत नहीं पाएंगे।
స్నేహితులారా, ఇండైరెక్ట్ గా అంటే పరోక్షంగా భారతీయ జనతా పార్టీ మద్దతుతో ఉన్న తర్వాత ఎప్పుడైతే బీఆర్ఎస్ వాళ్ళతో కలిసి పోటీ చేయాలనుకుంటుందో లేదా ప్రత్యక్ష పరోక్షంగా మద్దతు ఇస్తుందో అప్పుడు ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం ఎంత మాత్రమూ లేదు.
kcr ने बी जे पी के संविधान बदलने का जो बात कर रहे हैं उसके बारे में उन्होंने कुछ नहीं किया।
రాజ్యాంగాన్ని మార్చాలనేటటువంటి మాట భారతీయ జనతా పార్టీ చెబుతున్నప్పటికీ కూడా kcr గారు, బీఆర్ఎస్ కానీ ఎప్పుడూ దానికి వ్యతిరేకంగా నోరు మెదపడం లేదు, ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు.
कांग्रेस की पांच न्याय गारंटी, पच्चीस गारंटी, प्रधानमंत्री जी इतना डर गए हैं कि अब बात पर झूठ बोलकर लोगों को गुमराह कर रहे हैं।
స్నేహితులారా, కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఐదు న్యాయాలు, ఇరవై ఐదు గ్యారంటీలు విన్న తర్వాత ప్రధానమంత్రి గారు ఎంత భయపడుతున్నారంటే ఇప్పుడు వారు అబద్ధాలు కూడా చెప్పడం ప్రారంభించారు.
मोदी के बातों पे लोग हंस रहे हैं।
మోడీ గారి మాటల మీద ప్రజలు నవ్వుతూ ఉన్నారు.
कभी मटन की बात करता है,
ఎప్పుడైనా మటన్ మాట మాట్లాడతారు,
कभी मुगल की बात करता है,
ఎప్పుడైనా మొఘల్ సామ్రాజ్యం గురించి మాట్లాడతారు,
कभी मंगल सूत्र की बात करता है,
ఎప్పుడైనా మంగళసూత్రాల గురించి మాట్లాడుతూ ఉంటారు,
कभी भैंस की बात करता है।
ఎప్పుడైనా బర్రెల గురించి మాట్లాడతారు.
ये है मोदी।
ఇది మోడీ.
मोदी छोटे छोटे बातों को लेकर लोगों को भड़का रहे हैं।
చిన్న చిన్న మాటలు తీసుకొని మోడీ గారు ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
और लोगों को ये कह रहे तुम्हारे पास दो एकड़ जमीन है तो एक एकड़ कांग्रेस वाले छीन के दूसरों को देंगे।
ఎంతవరకు దిగజారి మాట్లాడుతున్నారంటే, మీ దగ్గర రెండు ఎకరాల భూమి గనక ఉన్నట్టయితే ఒక ఎకరాన్ని కాంగ్రెస్ పార్టీ లాక్కొని అది ఇంకొకరికి ఇస్తారు అని కూడా చెబుతూ ఉన్నారు.
अब दो दिन के पहले कल यहां पर मैं समझता हूं शाह आए थे, कल ही है ना, कल शाह आए थे और मोदी जी अब उधर तेलंगाना में वो एरिया में फिर रहे हैं। वो क्या बोले? तो उन्होंने बोला अदानी अंबानी के बारे में कांग्रेस वाले कुछ नहीं बोल रहे, क्योंकि ट्रक भर के, टेम्पो भर के पैसे कांग्रेस के पास जा रहे, इसीलिए कांग्रेस वाले बात नहीं कर रहे। ये बात उन्होंने बोली।
నిన్న అమిత్ షా గారి ప్రాంతానికి వచ్చారు. మోడీ గారు తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. వారు వచ్చినప్పుడు చెప్పిన విషయం ఏమిటంటే, ఇప్పుడు కాంగ్రెస్ ఆదానీల గురించి కానీ అంబానీల గురించి కానీ మాట్లాడడం లేదు, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకి ట్రక్కుల నిండా డబ్బులు వాళ్ళు పంపిస్తున్నారు అని చెప్తున్నారు. స్నేహితులారా, మిత్రులారా, ఇలాంటి చిన్న చిన్న విషయాల పట్ల ఇలాంటి చిన్న చిన్న మాటలతో ప్రజల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు చేస్తూ ఉన్నారు.
मैं पूछता हूं मोदी और शाह को, अरे भाई ट्रक से अगर पैसे आ रहे हैं, टेम्पो से पैसे आ रहे हैं, ऑटो में पैसे आ रही है, तो तुम क्या कर रहे थे?
స్నేహితులారా, ఈ సందర్భంగా నేను అమిత్ షాని, మోడీ గారిని వేదిక మీద నుండి ప్రశ్నిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి టెంపోలలో, ఆటోలలో, ట్రక్కులలో డబ్బులు వస్తూ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు అక్కడ కూర్చొని అని?
क्या कर रहे थे?
ఏం చేస్తున్నారు?
मैं पूछ रहा हूं। और अगर आपके पास हिम्मत है, जाओ अदानी और अंबानी को ईडी और इनकम टैक्स की धाक डालो, रेड करो, पकड़ो वो पैसे।
మీకు గనక ధైర్యం ఉన్నట్టయితే ఆదాని అంబానీల మీద ఈడీని పంపించండి, రైడ్ చేయించండి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుకొని సాహసాన్ని చెయ్యండి అని అంటున్నాను.
भाइयों, मोदी सिर्फ बात करते हैं। मैं सिर्फ तीन मिनट मिलता, दो मिनट में खत्म करता हूं। मोदी जी ये बोल रहे थे, पहले इलेक्शन में बोले मैं पंद्रह लाख रुपए हर एक के जेब में डालूंगा, बाहर से काला धन लाऊंगा। क्या पंद्रह लाख आपको मिले?
బయట నుండి నల్లధనాన్ని తీసుకొస్తాను, ప్రతి వాళ్ళకి పదిహేను లక్షల రూపాయలు ఇస్తాను అన్నారు. మీకెవరికైనా పదిహేను లక్షల రూపాయలు వచ్చాయా?
आपको मिले? नहीं मिले।
మీకొచ్చాయా?
दो करोड़ नौकरियां हर साल देने का वायदा किसने किया था?
రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాననే వాగ్దానాన్ని ఎవరు చేశారు?
मोदी ने किया था।
మోడీ గారు చేశారు.
दिया दो करोड़ नौकरी?
రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చారా?
नहीं। तो ये भी झूठ बोला।
ఇవ్వలేదు.
एमएसपी और किसानों की आमदनी मैं डबल करूंगा, ये कहा, कहा कि नहीं कहा?
కనీస మద్దతు ధర ఇస్తానని, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని ఆయన అన్నారా లేదా?
అన్నారా లేదా? అన్నారా? अरे ये तो इतना झूठ बोलता है मोदी, झूठ के ऊपर झूठ, झूठ के ऊपर झूठ। इसीलिए मैं कहता हूं मोदी जी ये झूठों के सरदार है।
మోడీ ఎంత అబద్ధాలు చెబుతారు, ఎన్ని అబద్ధాలు చెబుతారు, ఎన్ని అబద్ధాలు చెబుతారంటే అబద్ధాలు చెప్పేటటువంటి వానికి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మోడీ అని నేను అంటాను.
मोदी जी का एक सीट, बीजेपी का एक सीट तेलंगाना में नहीं आना चाहिए।
మోడీకి ఒక్క సీటు, బీజేపీకి ఒక్క సీటు ఈ తెలంగాణలో రాకూడదు గాక రాకూడదు.
अगर आया तुम्हारा लोकतंत्र खतरे में है।
ఒకవేళ వచ్చినట్టయితే మన రాజ్యాంగం అభద్రతలో పడ్డట్టే.
अगर आया तो हमारे जो संविधान है वो खत्म हो जाएगा।
వచ్చినట్టయితే మన రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం పూర్తిగా సమసిపోతుంది, రద్దు చేయబడుతుంది.
अगर वो फिर हुकूमत में आया तुम्हारे फंडामेंटल राइट्स चले जाए।
ఒకవేళ మళ్ళీ కనుక వారి ప్రభుత్వం వస్తే మీ ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హరించబడతాయి.
आजादी कांग्रेस ने दिलाई,
స్వతంత్రం కాంగ్రెస్ తీసుకొచ్చింది,
तुम बीजेपी वालों का कुछ भी नहीं। इनके घर में एक आदमी भी नहीं मरा देश के लिए।
వీరింట్లో ఎవరూ చావలేదు. స్వతంత్రం కాంగ్రెస్ ఇచ్చింది, భారతీయ జనతా పార్టీ ఏమీ చేయలేదు. వాళ్ళ ఇళ్లలో వాళ్ళ కుటుంబాలలో ఏ ఒక్కరు కూడా ప్రాణత్యాగం చేయలేదు.
और मोदी हमेशा बोलते हैं ये मोदी की गारंटी। अरे मोदी की गारंटी दो करोड़ नौकरी देने का नहीं दिया, पंद्रह लाख देने का नहीं दिया, डबल इनकम करने का नहीं दिया, और हमेशा यही बोलता है डबल इंजन की सरकार। कहाँ है भाई तुम्हारी डबल इंजन की सरकार?
మోడీ గారు ఎప్పుడు చెబుతుంటారు, నేను ఉద్యోగాలు ఇస్తాను రెండు కోట్లు, కనీస మద్దతు ధర ఇస్తాను, ఇవన్నీ ఇస్తాను అంటూ ఉంటారు. కానీ ఎప్పుడు ఏమీ చేసిన దాఖలా కనిపించలేదు. మోడీ గారు చెబుతుంటారు రెండింజన్ల ప్రభుత్వం, రెండింజన్ల ప్రభుత్వం అని. ఎక్కడుంది మీ రెండింజన్ల ప్రభుత్వం అని అడుగుతున్నాను.
देखिए, इसके बाद मैं दो स्लोगन दूंगा और मेरे भाषण को खत्म करूंगा।
రెండు నినాదాలు ఇస్తాను, నా సందేశాన్ని ముగిస్తాను.
पार्लियामेंट के लिए किरण कुमार रेड्डी क्या है तो, और हमारे मशहूर जर्नलिस्ट तीन बार मल्लन्ना यहाँ पर है। एमएलसी इलेक्शन के लिए मैं तो आपका पार्लियामेंट बोला तो उसका दूसरा होगा ना, तो ठीक है। तो एमएलसी इलेक्शन तो तीन बार मल्लन्ना और पार्लियामेंट के लिए किरण कुमार रेड्डी, इनको वोट दो।
పార్లమెంటుకి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, శాసన మండలి పట్టభద్రుల అభ్యర్థిగా పోటీ చేస్తున్న మల్లన్న గారికి ఎమ్మెల్సీగా ఓటు ఇయ్యమని కోరుతున్నా.
इनका नि, इनका निशान क्या है?
వీరి గుర్తేమిటి?
इनका निशान हाथ है।
వీరి గుర్తేమిటి?
तो मैं बोलता हूं मोदी को हटाओ, देश बचाओ।
అందుకే నేను అంటున్నాను, మోడీని తప్పించండి, దేశాన్ని రక్షించండి.
मोदी को हटाओ,
మోడీని కాపు రక్షి
मोदी को हटाओ,
మోడీని తప్పించండి.
मोदी को हटाओ।
మోడీ కో బచావ్.
मोदी को हटाओ, देश बचाओ।
మోడీని తప్పించండి, దేశాన్ని రక్షించండి, కాపాడండి.
जय हिंद, जय हिंद, जय हिंद, जय कांग्रेस, जय कांग्रेस।
జై హింద్, జై హింద్.
धन्यवाद, आप सबको नमस्कार, वंदे।
అందరూ కూర్చోండి. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన నాయకులు రాజగోపాల్ అన్న, అట్లాగే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న, అట్లాగే.